సంతబొమ్మాళి మండలం మేఘవరం గ్రామంలో జగనన్న ప్రభుత్వంలో పేదలకు ఇచ్చిన హుద్ హుద్ ఇళ్లను రద్దు చేయాలని ప్రయత్నిస్తున్న వాళ్ల నిర్ణయానికి దువ్వాడ శ్రీనివాస్ సవాల్ చేసి హైకోర్టులో లబ్ధిదారులకు ఏ నష్టం జరగకుండా ఆర్డర్స్ పొందడం జరిగిందని ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ పరపటి శ్రీనివాస్ చొరవను ప్రజలందరూ కొనియాడారు.
అప్పటి కలెక్టర్ నివాస్ గారితో మాట్లాడి నేనే స్వయంగా ఉండి మీకు ఇవ్వడం జరిగింది. 38 మంది, 36 మంది. ఈ 36 మందిలో ఇప్పుడు ఇంచుమించు ఒక నలుగురు ఐదుగురికి ఇంకా అవకాశం అక్కడ చేరడానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు. 13 మంది ఆ పేర్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఈలోగా మన ప్రభుత్వం అధికారం కోల్పోవడం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారం రావడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఏదైతే అప్పటి కలెక్టర్ గారు అప్పటి ప్రభుత్వం శాంక్షన్ ఇచ్చిందో మీ అందరికీ బయటకు పంపించేసి ఆ ఇల్లు స్థానిక నేతలు అచ్చెన్నాయుడు తాలూకు ఆధ్వర్యంలో అమ్ముకోవడానికి చూస్తున్నారు. మళ్ళీ అమ్ముకుని కొత్త వాళ్ళకి ఆ పేర్లు ఇవ్వడానికి చూస్తున్నారు. దీన్ని శ్రీను చాలా స్ట్రాంగ్ గా తీసుకుని, సార్ ఇలాగే జరిగితే పేదవాళ్ళందరూ కూడా అన్యాయం అయిపోతారు, అప్పుడు మన చేతులతో కదా ఇచ్చాము. అసలు ఈ ఇల్లు కోసం శ్రీను నాకు వచ్చిన ఈ గవర్నమెంట్ వచ్చి అధికారంలో ఉన్నంత కాలంలో కూడా అతను మాట్లాడే మాటలు ఎప్పుడు ఇళ్ళ గురించే. ఇంకో సమస్య ఇంతలా ఎప్పుడు మాట్లాడలేదు, ఎప్పుడు దీని గురించే మాట్లాడుకుంటూ ఉండేవారు. ఎలాగో ఇవ్వటం జరిగింది. అయినప్పటికీ కూడా ఇబ్బందులు పెట్టి ఇప్పుడు తీసేయాలంటే, నేను ఆ ఇళ్ళన్నిటికి వచ్చి చూశాను కదా, గడప గడప మన ప్రభుత్వంలో వచ్చి చూశాను, ప్రతి ఒక్కరిని కలిశాను, ప్రతి ఒక్కరి ఇల్లు కూడా నేను ఇచ్చాను. ఒకవేళ అలా తీసేస్తే ఏమవ్వాలి మీ జీవితాలు? అధికారం కోల్పోతే, వాళ్ళ అధికారంలోకి వస్తే అప్పుడు ప్రభుత్వంలో అప్పుడు కలెక్టర్ గారు ఇచ్చిన ఇళ్ళని క్యాన్సిల్ చేస్తారు. అలా జరగటానికి వీలు లేదు. కాబట్టి వెంటనే ఇది కోర్టుకి వెళ్ళడం జరిగింది. కోర్టు మనకు ఆర్డర్ వచ్చింది, మీ ఫేవర్ లో ఆర్డర్ వచ్చింది, అంటే మీకు అనుకూలంగా కోర్టు ఆర్డర్ వచ్చింది. ఇంచుమించు 36 మంది పేరు ఏమని ఇచ్చిందంటే, మనం వేసిన పిటిషన్ మీద 14/8 సర్వే నెంబర్, ఆ సర్వే నెంబర్ లో ఉన్నటువంటి ఇళ్ల పైన there shall be a direction to all the parties to maintain status quo obtaining as on today. అంటే ఎవరైతే ఆ ఇళ్లల్లో ఉంటున్నారో ఆ ఇళ్లల్లోనే అక్కడే వాళ్ళు ఉండాలి, యథాస్థితి కొనసాగించాలి. స్టేటస్ కో అంటే యథాస్థితి. ఎవరిని అక్కడి నుంచి బయటకు తీయడానికి కానీ పంపించడానికి కానీ వీలు లేదు కోర్టు ఆర్డర్. ఈ కోర్టు ఆర్డర్ ద్వారా మీరు అక్కడ హాయిగా ఉండొచ్చు. ఇప్పుడు మనకి ఎవరైనా ఏదైనా చేస్తే, ఇది కాదని చేస్తే వాడి ఉద్యోగాలు కూడా పోతాయి, మనం కోర్టుకు మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. ఇది మేము శ్రీను రేపు మేము అందరం కలిసి, ఎంపీటీసీ గారు అందరం కలిసి మేము కలెక్టర్ గారికి ఇస్తాను కాపీ, తర్వాత ఆర్డీఓకి, తహసీల్దార్కి కూడా కాపీ ఇచ్చేసి మీకు అక్కడ అయిపోతుంది. మీరు హాయిగా మీ ఇళ్లలో మీరు ఉండొచ్చు. ఇంకెవరైతే మన వాళ్ళ పేర్లు వచ్చి వాళ్ళకి లోపలికి కూడా అలౌ చేయకుండా ఉన్నారో ఈ కోర్టు ఆర్డర్ ద్వారా పోలీసులు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని లోపల పెట్టమని కూడా చెప్తాం. ఎందుకంటే కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల మేరకే, లిస్టు మేరకే ఈ కోర్టు ఆర్డర్ వచ్చింది. కాబట్టి మీకు ఈ కోర్టు ఆర్డర్స్ అందజేస్తున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. దువ్వాడ నాయకత్వం, జై జగన్.